ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు. మమ్ములను ప్రేమించి ఆదరించి నీ కృప చొప్పున మమ్మలను భద్రపరిచి నీ దయలో ప్రభువా మాకు తోడయుండి మాకు ఏది అవసరమో అది అందించావు. సజీవుల లెక్కలో మమ్మలను ఉంచి నీ సన్నిధిని నిలిచే కృపను మాకిచ్చావు. ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించండి. మేము చేసిన ప్రతి తప్పును పాపమును క్షమించుమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం. మమ్మల్ని అందరినీ కాచి కాపాడిన తండ్రి, మమ్మలను భద్రపరిచిన తండ్రి, నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించి వారి హృదయములను దర్శించి ఏ అక్కరలు, ఏ సమస్యలు అయా వారి జీవితంలో ఏ అద్భుతమైతే జరగాలని వారు విశ్వాసముతో ప్రార్థిస్తున్నారో ఇప్పుడే ఆ కార్యమును జరిగించమని అడుగుతున్నాం. ముఖ్యంగా ప్రభువా, మాకు వస్తున్న ప్రార్థన అవసరతలను బట్టి ఎంతగానో నిన్ను అయా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. అయా కొంతమంది బిడ్డలు గర్భఫలము కోసం ఎంతగానో ఎదురు చూస్తూ అయా మరి కొన్ని అవమానములు వారు ఆయన ఎదుర్కొంటూ కృంగిపోతూ నీ సన్నిధిలో నీ బహుమానము కోసం కనిపెడుతూ ఉన్నారు. వారిని ఇప్పుడే దర్శించి నీ బహుమానమును వారికి అందించమని అడుగుతూ ఉన్నాం. కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ప్రభువా ఇదిగో సాతాను చీకటి సంబంధమైన కార్యములను సృష్టించి అయా మరి చీకటి ఆ కుటుంబంలో అలుముకునే విధంగా చేసి కృంగిపోయే విధంగా వారిని చేసి ఎంతగానో బాధ పెడుతూ ఉంది. ఈరోజు అటువంటి కుటుంబాలను నీ పాదముల చెంత పెడుతూ ఉన్నాం. ఇప్పుడే వారి మధ్యనున్న ఆ చీకటిని తొలగించి నీ ముఖకాంతిని, నీ సన్నిధి కాంతిని ఆ కుటుంబం మీద నాయన ప్రసరింపచేసి వెలుగులోనికి తీసుకుని రండి ప్రభువా. సంతోషమును సమాధానమును కలుగు చేయండి. స్వస్థత లేని వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, విమోచన అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. అయ్యా ఏ ఏ సమస్యలు నీ పాదముల చెంత పెడుతున్నారో ఇప్పుడే సమాధానము కలుగు చేయండి. అయా ఇదిగో ప్రతి ఒక్కరూ రక్షణానందము పొందుకునే విధముగా నీ వాక్యమును మా అందరిలో స్థిరపరచుమని, అయా ఇదిగో పాపమును ఎదుర్కొనే శక్తిని, నీ వాక్య శక్తిని మాకు అనుగ్రహించుమని, నీ వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకునే కృపను మాకు దయచేయండి ప్రభువా. సాతాను ఎత్తుకొని పోతూ ఉంది. ఈ లోక సంబంధమైన ఆశలను మా ముందు చూపి మేము పాపములో పడిపోయే విధంగా చేస్తుంది. ఈరోజు నీ వాక్యం అనే ఖడ్గముతో మేము దానిని ఎదిరించాలి. నీ వాక్యాన్ని మాలో స్థిరపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.